ఆంధ్రప్రదేశ్ ఎంప్లాయీస్ సర్వేల అసోసియేషన్ కర్నూలు జిల్లా అధ్యక్షుడిగా లకమల్ల మధ్యలేటి ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు కర్నూలు ఆర్డీఓ కార్యాలయం కాన్ఫరెన్స్ హాల్లో ఆంధ్రప్రదేశ్ ఎంప్లాయీస్ సర్వే అసోసియేషన్ జిల్లా బాడీ ఎంపిక నిర్వహించడం జరిగింది ఎంపికలో భాగంగా కర్నూలు జిల్లా ప్రెసిడెంట్ గా లఖమల్ల మధ్యలేటిని ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది ఈ సందర్భంగా జిల్లా అధ్యక్షులు లఖమల్ల మధ్యలేటి మాట్లాడుతూ విలేజీ సర్వేయర్ల యొక్క సమస్యలు చాలా ఉన్నాయని ఆ విషయాలను సమస్యలను ఎవరూ కూడా గతంలో పనిచేసిన ఆంధ్రప్రదేశ్ ఎంప్లాయీస్ సర్వేలా అసోసియేషన్ పట్టించుకోకపోవడం వల్ల వ్యతిరేకత వచ్చిందని అనేక సమస్యలు ఒత్తిడితో ఉన్న ఉద్యోగులు ఉద్యోగాలు చేయడం చాలా ఇబ్బందికరంగా ఉందని దానివల్ల మా కోసం పోరాడే వ్యక్తి ఒకరు కావాలనే ఉద్దేశంతో నన్ను ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగిందన్నారు నాపై నమ్మకం ఉంచి నన్ను ఆంధ్రప్రదేశ్ సర్వేల అసోసియేషన్ జిల్లా అధ్యక్షుడిగా ఎన్నుకున్న మా మిత్రులందరికీ నా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ వారి సమస్యలపై నిరంతరం పోరాడుతూ జిల్లా స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు వెళ్ళి సర్వేల సమస్యలపై పోరాడుతానని ఈ సందర్భంగా నేను వారికి తెలియజేస్తున్నాను అని అన్నారు ఈ కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్ ఎంప్లాయీస్ సర్వే అసోసియేషన్ కమిటీ సభ్యులు సర్వేలు పాల్గొన్నారు అందులో భాగంగా జిల్లా బాడీ ఎంపిక జరిగింది ఈ ఎంపికలో భాగంగా జిల్లా ప్రెసిడెంట్గా ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది ఎందుకంటే సర్వేల యొక్క సమస్యలు చాలా క్లిష్ట పరిస్థితుల్లో ఉన్నారు వాళ్ళు వాళ్ళ సమస్యలు అధికంగా ఉండడం ఉండడం ఆ విషయాలను ఆ సమస్యలను ఎవరు కూడా గతంలో పనిచేసిన సర్వేసు సంఘం పట్టించుకోకపోవడం వల్ల వాళ్ళలో వ్యతిరేకత అనేది వచ్చింది దానివల్ల మనల్ని ఏకైకంగా ఎన్నుకోవడం జరిగింది ఎందుకంటే క్షేత్రస్థాయిలో ఫీల్డ్ సర్వేలో ఈ సర్వేలో భాగంగా అనేక సమస్యలు ఒత్తిడితో కూడిన ఉద్యోగాలు చేయడం వాళ్ళకి ఇబ్బందికరంగా ఉంది దానివల్ల వాళ్ళలో మా కోసం పోరాడే వ్యక్తి ఒకరు కావాలి అనే ఆకాంక్ష వాళ్ళలో ఉండేది అలాగే వారికి సచివాలయ వ్యవస్థలో అందరికీ అంటే సచివాలయ అస్టెంట్లోని భాగంగా అగ్రికల్చర్ అస్టెంట్ ఎలక్ట్రికల్ అస్ట్ జేఎల్ఎం వాళ్ళు ఎంపీహెచ్ ఫిమేల్ నర్సు ఇట్లాంటి వాళ్ళందరికీ దాదాపు అన్ని విభాగాల్లో ప్రమోషన్లు రావడం వీళ్ళకు ప్రమోషన్ ఛానల్ ఎలా ఉండాలనేది కూడా తెలియకపోవడం అనేది ఇప్పటి వరకు ప్రశ్నార్థకంగానే మారింది దీనివల్ల కనీసం ఆ విలేజ్ సర్వేర్లకు పే స్కేల్ ఫిక్సేషన్ ఎలా అనేది కూడా తెలియడం లేదు అవన్నీ పరిష్కారం చేయాలంటే ఒక పటిష్టంగా పోరాడే వ్యక్తులు కావాలి అనే సిద్ధాంతంతో వాళ్ళు రాష్ట్ర స్థాయి దృష్టికి తీసుకుపోయి అదే ప్రభుత్వంతో చర్చలు జరిపి స్కేల్ ఫిక్సేషన్ ప్రమోషన్ ఇలాంటి సమస్యలని పరిష్కార దిశగా పనిచేయాలని అనుకుంటున్నారు అలాగే సర్వీస్ మ్యాటర్స్ వచ్చేసరికి అవి నామినల్గా జరిగిపోతూ ఉండాలి పీరియాడికల్ ఇంక్రిమెంట్స్ వచ్చేటివన్నీ జనరల్గా అప్లై చేస్తానే జరిగిపోవాలి అలాంటి చిన్న చిన్న సమస్యలు కూడా మినిస్ట్రియల్ స్టాఫ్ మరి ఎందుకు నిర్లక్ష్యం చేస్తున్నారో అర్థం కావడం లేదు వాళ్ళు కార్యాలయాల చుట్టూ ఎన్నిసార్లు ప్రదర్శనలు చేసినా కూడా న్యాయం జరగలేదని ఆ ఫైల్ ఎక్కడికి వేసినా గొంగలు అక్కడే అన్నట్లు ఉందని వాళ్ళ భావన అలాంటి సమస్యలను మనం మూడంచెల పద్ధతిలో ఫస్ట్ మండల స్థాయి మా జిల్లా స్థాయి లెవెల్లో అపాయింటింగ్ ఎవరు ఉన్నారు అథారిటీ వాళ్ళంతా అక్కడ కాని పక్షంలో కలెక్టర్ దృష్టికైనా తీసుకువెళ్ళి సర్వీస్ మ్యాటర్స్ పరిష్కారానికి మా వంతు ఆహర్నిసలు ప్రయత్నం చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము అలాగే నాపై ఎంతో నమ్మకంతో నన్ను ఇనానంస్గా ఎంపిక చేయుటకు బలపరిచిన ప్రతి సర్వే సంఘం సభ్యులకు నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు అలాగే ఇటీవల నేను వచ్చి ఎనిమిది నెలలు అయింది అంతలోపే ఎలక్షన్ రావడం ఒకటి జరిగింది కడప జిల్లా నుంచి బదిలీ మీద వచ్చాను ఈ మున్సిపల్ కార్పొరేషన్తో సరిగర్గా అయినా స్వల్పకాలంలోనే మాపై ఇంతగా నమ్మకం పెట్టి మాపై ఇంకా భారం పెంచారని నాయకత్వం అనేది ఒక ముళ్ళ కిరీటం లాంటిది అలాంటి దాన్ని దిగ్విజయంగా ఈ సమస్యలను ఛేదించుకుంటూ వన్ బై వన్ పరిష్కార దిశగా ప్రయత్నం చేస్తూ వారికి వారి నమ్మకాన్ని ఒమ్ము చేయకుండా నేను ఇలాగే పోరాట పడినతో ఈ ఈ అసోసియేషన్ సంఘ ప్రెసిడెంట్ ఐపిఎస్సీఏ కర్నూలు జిల్లా ప్రెసిడెంట్గా ఉన్నంతకాలం ఆహర్నిశలు ప్రయత్నం చేస్తానని ఈ సందర్భంగా మరోసారి వినవిస్తున్నాను మీ పేరు నా పేరు మద్ధిలేటి కర్నూలు జిల్లా సర్వేర్స్ అసోసియేషన్ ప్రెసిడెంట్ నేను పనిచేస్తున్నది కర్నూలు మున్సిపల్ కార్పొరేషన్ టౌన్ సర్వే